నా పేరు ప్రసాద్, R.V prasad. నేను student of Nishumbita in collaboration with Telangana state government department of culture తోటి first international children theatre festival drama festival conduct చేస్తున్నాము ప్రపంచంలో మొట్టమొదటిసారి. ఎందుకంటే పెద్దవాళ్లకు ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నాను రెగ్యులర్గా first, and we are proud to be part of this. మేము కూడా యాక్ట్ చేస్తున్నాము. అండ్ ఈ థియేటర్ ఫెస్టివల్ చిల్డ్రన్కి అయితే అన్బిలీవబుల్ ఎక్స్పోజర్ ఉంటుంది. ఏంటంటే వాళ్ళ సమస్య, ప్రజల సమస్యలు, సొసైటీల సమస్యలు, ప్లస్ వాళ్ళ పిల్లల సమస్యలు కూడా ఇవన్నీ షోకేస్ చేయడం పెద్ద ప్లాట్ఫామ్ ఇది. అందుకే నిశుంభిత స్కూల్ ఏం చేసిందంటే మెయిన్ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర 10 గవర్నమెంట్ స్కూల్స్ ను వాళ్ళని అక్కడ స్టూడెంట్స్ ను ట్రైన్ చేసి, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ కి ఆపర్చునిటీ దొరకదు, గవర్నమెంట్ స్కూల్స్ లో ఆపర్చునిటీ దొరకదు, వాళ్ళకి అవకాశం లేదంటే స్టేజ్ కూడా ఉంటుందని తెలియదు అసలు వాళ్ళకి. సో వాళ్ళను ఒక నెల రోజుల పాటు కంప్లీట్ గా ట్రైన్ చేసి వాళ్ళని తీసుకొచ్చి పెద్ద ప్లాట్ఫామ్ మీద 3 రోజులుగా ఈ ఉత్సవాలు నిర్వహించాము. చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది. And we are very proud also. అంటే మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇటువంటి ప్లాట్ఫామ్ మేము క్రియేట్ చేసినందుకు, ఆ దాంట్లో ఒక పార్ట్ అయినందుకు.
సార్, ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ వల్ల, ఈ డ్రామా వల్ల, ఈ చిల్డ్రన్స్ థియేటర్ ఫెస్టివల్ వల్ల స్టూడెంట్స్ కి, విద్యార్థులకు ఎలా ఉపయోగపడుతుంది ఈ ప్రోగ్రామ్?
ఎందుకంటే థియేటర్ అన్నది it's the best of all art forms, and ఈ హ్యూమన్ ఎమోషన్స్ ని అండ్ ఈ హ్యూమన్ మెంటాలిటీని మౌల్డ్ చేయగలిగే ఒకే ఒక art form theatre.
అంటే ఉపయోగపడే
Theatre, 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 drama. పిల్లలందరినీ దీంట్లో పార్ట్ చేయగలిగితే మనము నిజంగా ఒక హ్యూమన్ బీయింగ్, అంటే వెల్ హ్యూమన్ బీయింగ్, మంచి హ్యూమన్ బీయింగ్, అండ్ హ్యూమన్ బీయింగ్స్ మంచి వాళ్ళు కాదని కాదు, ఒక ఆలోచన శక్తి వస్తుంది వాళ్ళకు. ఆలోచన శక్తి వచ్చి వాళ్ళు వాళ్ళు మౌల్డ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చినట్టు. సో అందుకనే ఎస్పెషల్లీ కార్పొరేట్ స్కూల్స్ కూడా వెళ్ళాము, వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఇక్కడ వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల ఒక ఓన్లీ 6 కార్పొరేట్ స్కూల్స్ వచ్చినాయి, బట్ గవర్నమెంట్ స్కూల్స్ 10 వరకు వచ్చాయి, ముందుకు వచ్చినాయి. బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసాము. అండ్ ఈ platform we are going to continue continuous every year అనమాట.
ఇప్పుడు సార్,
నెక్స్ట్ టైం మంచిగా బెటర్ చేసి ఇంకా మెనీ స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తాం అనమాట.
ఈ స్టేజ్ నుంచి, ఈ ఫెస్టివల్ నుంచి, ఈ చిల్డ్రన్స్ ఆర్టిస్టుల నుంచి భవిష్యత్తులో ఒక పెద్ద సినీ రంగమైన, ఇంకా సినీ రంగం ఏదైనా ఒక రంగంలో వీళ్ళు గొప్పగా ఎదిగే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఉంది. అంటే మేము ఆ దాని గురించి ఆలోచించకపోయినా సినీ రంగంలో ఎదుగుతారా, నాటక రంగంలో ఎదుగుతారా, మేము సమాజంలో ఒక మంచి ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
అంటే అట్లాంటి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి
డెఫినెట్ చాలా మంది ఇక్కడ నుంచి నిశుంభితాలో ట్రైన్ వాళ్ళు చాలా మంది సినిమాల్లో ఉన్నారు, డ్రామాస్లో ఉన్నారు, నాటకాల్లో ఉన్నారు, సీరియల్స్లో ఉన్నారు. బట్ మేము దానికన్నా ముందు మేము ఫోకస్ చేసేది మనిషిని ఒక కంప్లీట్ హ్యూమన్ బీయింగ్ గా మంచి క్యారెక్టర్ తోటి మౌల్డ్ చేయడానికి ఈ థియేటర్ ఉపయోగపడుతుంది అని చెప్పి అందరూ. ఎందుకంటే మన దగ్గర థియేటర్ డ్రామా ఆల్మోస్ట్ చచ్చిపోయింది.
అందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని ఏదో విధంగా మళ్ళీ రివైవ్ చేయాలి, దాన్ని మళ్ళీ ఒక పునర్వైభవం తీసుకురావాలని చెప్పి అనేసి సిన్సియర్గా ట్రై చేస్తున్నాము. అది ప్రజలు ఎలా తీసుకుంటారన్నది ప్రజల విజ్ఞతగా వదిలేస్తున్నాము.
ఈ 3 డేస్ ప్రోగ్రాంలో సందర్భంగా వీళ్ళు చేస్తున్న ఈ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్, అలాగే సమాజానికి ఇస్తున్న ఈ మెసేజ్లు, జనాలు ఈ డ్రామాలను, ఈ నాటకాలను జనాలు రిసీవ్ చేసుకుంటున్నారా? ఎంతవరకు జనాలకు వెళ్తుంది? ఒకవేళ దీన్ని భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేసే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్ గా ఉంటుందండి. ఎంకరేజ్ చేయాలని, ఎంకరేజ్ కావాలని, ప్రజలంతా చూసి ఇన్స్పైర్ కావాలని చెప్పిన సరే ఈ పేరెంట్స్ కూడా ఈ పిల్లల్ని అరే ఈ స్టేజ్ వైపు మళ్ళిస్తే బాగుంటుంది, వీళ్ళు కూడా మంచి మౌల్డ్ అవ్వడానికి, క్యారెక్టర్ వైజ్ కూడా మౌల్డ్ అవ్వడానికి, ఎంతసేపు గేమ్స్ చదువులే కాకుండా ఇది కూడా థియేటర్ కూడా వల్ల మంచి పూర్తిగా మార్పులు తీసుకురావడానికి మంచి అవకాశం ఉంటుంది మన పిల్లలకని ఆలోచించేటట్టుగా ఈ ప్రదర్శనలు అనేవి ఉన్నాయన్నమాట. ఇది ప్రజల సమస్యలు కావచ్చు, పిల్లల సమస్యలు కావచ్చు, సమాజంలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇవన్నీ ఆల్మోస్ట్ ఎక్స్పోజ్ చేస్తున్నాం, దీంట్లో అన్ని ప్రదర్శిస్తున్నాం అనమాట. అది కాకుండా మనకు దగ్గర దగ్గర 3 కంట్రీస్ నుంచి, శ్రీలంక, నేపాల్, జపాన్ నుంచి, జపాన్ పపెట్రీ షో ఉందండి. పపెట్రీ షో మామూలుగా మన దగ్గర పూర్తిగా చచ్చిపోయింది.
లేదు సార్, పప్పెట్రీ షో అంటే దాని అర్థం?
పపెట్రీ షో అంటే తోలుబొమ్మలాట, తోలుబొమ్మలాట అంటారు కదా, మన దగ్గర అక్కడ మన ఇంతకుముందు బ్రహ్మాండంగా ఆదరణ ఉండేది, మొత్తం పోయింది.
ఓకే,
పపెట్రీ షో చేయడానికి జపాన్ నుంచి టీం వచ్చి ప్రదర్శన చేసింది, నేపాల్ నుంచి, శ్రీలంక నుంచి, అండ్ కోల్కతా, కేరళ, భోపాల్ లోకల్గా ఒక 16 టీమ్స్ మొత్తం అన్ని కలిసి ప్రజలు అంటే సమాజంలో ఉన్న సమస్యలన్నీ పోర్ట్రే చేసి ఆలోచించేటట్టుగా ప్రదర్శన ఇవ్వడం జరిగింది. It's a wonderful platform. ఇటువంటి ప్లాట్ఫామ్ లో భాగమైనందుకు మాకు కూడా చాలా చాలా సంతోషం.
ఇది ఇక్కడ మన Ravindra Bharatiలో ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ థియేటర్ ఫెస్టివల్ సందర్భంగా గత 3 రోజులుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాలు, అలాగే మన రాష్ట్రంలో, మన దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి ఉన్న స్కూల్స్, అలాగే ప్రైవేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే మెయిన్ ప్రధానంగా గవర్నమెంట్ స్కూల్ నుంచి కొంతమంది విద్యార్థులకు నిశుంభిత ఆ డ్రామా స్కూల్ నుంచి వీళ్ళు ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి ఆ విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసి భవిష్యత్తులో వీళ్ళకు ఒక ఫ్యూచర్ లేదా వీళ్ళ టాలెంట్ను బయటకు పెట్టాలని ఒక మంచి ఆలోచనతోని ఈ డ్రామా, ఈ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. ఈ ఫెస్టివల్ నెక్స్ట్ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ సహకారంతో ముందుకు తీసుకెళ్తామని, అట్టడుగు స్థాయిలో ఉన్న విద్యార్థులకు వాళ్ళ టాలెంట్ను బయటికి తీసి ఒక ప్రయోజకులుగా చేసే ఒక మంచి ఇది స్టేజ్ కాబట్టి దీన్ని ఇంకా ప్రభుత్వం సహకరించాలని R.V prasad గారు మనతో అంటున్నారు. దీన్ని కండక్ట్ చేస్తున్న మేనేజర్ కెమెరామెన్ పవన్తో సాయిరాజ్, ravindra bharathi.